హాయ్ ఫ్రెండ్స్, మా విలేజ్లో అయితే పూర్వకాల పద్ధతిలాగా ఈ దానం పాత్ర చేస్తామన్నమాట. దానం పాత్ర అంటే దానము దానం తీసుకొచ్చి భూమి లోపల పాత్ర వేస్తామన్నమాట. తీ మట్టి తీసుకొని దాంట్లో పాత్ర వేస్తాము. ఈ పూర్వకాల పద్ధతిలాగే ఇప్పటి వరకు మా విలేజ్లో అయితే నిల్వ చేస్తారండి. ఎలా చేస్తారు ఏంటంటే ఏమిటనేది ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు అర్థమవుతుంది. ఓకేనా? ఏంటంటే ఇక్కడ భూమి పాత్ర అంటే ఈ దానం పాత్ర భూమిలో ఒక నాలుగు అడుగులు తీసుకొని దాంట్లో దానం అనమాట మేము పోస్తాము. పోసిన తర్వాత ఆరు నెలల తర్వాత ఆ దానం మళ్ళీ తీసుకొని మేము ఆడించుకొని అదే దానాన్ని తింటాం అనమాట. అదైనా సరే మేము తిండికి ఉంచుకున్న ధాన్యాన్నే ధాన్యం మేము నిల్వ చేస్తాం అనమాట. ఎలాగా ఏమిటి ఏంటనేది ఈ లాస్ట్ వరకు అయితే వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. సో మీరైతే స్కిప్ చేయకుండా అయితే ఈ వీడియోని చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడే అనమాట పాత్ర వేస్తాము దానము. సో ఇప్పుడైతే మట్టి అయితే తీయబోతున్నాను అనమాట. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి ప్లీజ్. అలాగే సపోర్ట్ చేస్తారని అయితే అనుకో మరీ కోరుకుంటున్నా. గైస్, ఇప్పుడైతే ఈ గోతు తీస్తున్నాం కదా, ఈ గోతు ఏంటంటే మూడు లేదా నాలుగు అడుగులు అయితే తీయాలన్నమాట లోతు. అప్పుడు మూడు లేదా నాలుగు అడుగులు తీసేటప్పుడు మనకు కరెక్ట్ సరిపోద్ది అనమాట. ఈ గోతు కూడా తీసేటప్పుడు ఏంటంటే రౌండ్ షేప్ అనేది ఉండకూడదు అనమాట. చిన్న పలకలాగా ఉండాలి, అంతే చతురస్ర ఆకారం లాగా, అంటే నాలుగు పలకల్లాగా తవ్వాలన్నమాట. అలా తవ్వితేనే మనకి కరెక్ట్గా పడుతుంది అనమాట. ఒక పిరమిడ్ ఆకారం చూసారా, పిరమిడ్ ఆకారం ఇలాగ ఉంటుంది కదా, ఇలా కాకుండా ఒక దాన్ని తిరిగేస్తే ఎలా ఉంటుంది అలా తవ్వుకోవాలన్నమాట. ఈ వీడియోని అయితే ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న సపోర్ట్ అయితే చేయండి. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూస్తే మీకు అర్థమవుతుంది. సో స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ నేలపై నుండి మూడు లేదా నాలుగు అడుగులు అయితే కిందకి తీస్తున్నాను మట్టి. మట్టి తీసిన తర్వాత దానం నిల్వ చేయడానికి అనమాట, దాన్ని పాత్ర అంటాము. పాత్ర వీడియో ఇది. సో మూడు లేదా నాలుగు అడుగులు తీసిన తర్వాత మొత్తం ఎలా ఉంటుంది ఏంటనేది మీకు లాస్ట్ వరకు వీడియో చూస్తే అర్థమవుతుంది. అలాగే ఎలుకల నుండి, భారీ వర్షం నుండి మనకి ఈ దానం నిల్వ చేసేటప్పుడు దానం తడకుండా ఉంటుందా లేదా, ఎలుకలు తినేస్తాయా అని చాలామంది డౌట్లు ఉంటాయి అన్నమాట. నాకు ఇన్స్టాగ్రామ్లో చాలామంది ఇలాగే కామెంట్ చేశారనమాట, మరి ఎలుకలు ఎలుకలు తినవా వర్షం పడినప్పుడు, మరి తడదా ధాన్యం అని. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఈ వీడియోని అయితే ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి, అలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు అర్థమవుతుంది. ఈరోజు ఎవరు లేరు, మా బ్రదర్ కూడా ఉన్నాడు కానీ హైదరాబాద్లో ఉన్నారనమాట. సో ఈ పాత్ర వీడియో నేను ఒక్కనే తీస్తున్నాను. ఒక నాలుగు అడుగుల వరకు తీయాలి. వెడల్పు వచ్చేసి ఒక వెడల్పు కూడా ఒక నాలుగు అడుగులు, నాలుగు లేదా ఐదు అడుగులు. మన దానం ధాన్యం మన దగ్గర ఎంత ఉంటే అన్ని బస్తాల మీద అంచనా వేసుకొని ఈ గుమ్మి గుమ్మి లేదా మట్టి తీయిస్తామన్నమాట. దానం బస్తాలు ఒక పది ఉంటే పదిలాగా తీస్తాము. ఈ లోతు ఈ లోతు ఎలా తీయాలనేది అది అంచనా వేస్తాం అనమాట. ఇప్పుడైతే మనకి ఒక ఎనిమిది బస్తాల్లాగా ఉంటుంది ధాన్యము. ఆ ధాన్యం ఎనిమిది బస్తాల్లాగా ఉంటాయి. సో ఆ ఎనిమిది బస్తాలు సరిపడ్డ సరిపడే విధంగానే ఈ లోతైన గుమ్మునైతే తీస్తున్నాను. ఇలాగా రౌండ్ షేప్ లాగా కాకుండా చిన్న పలకలాగా అయితే తీయాలన్నమాట. నాకు చెప్పడానికి నోరు తిరగట్లేదు. చతురస్రం ఆకారం అంటారు చూడు, ఆ విధంగానే తీసుకోవాలా. అప్పుడు మనకి కరెక్ట్గా ధాన్యం పడుతుంది ఫిట్గా. ఇలా రౌండ్ షేప్ తీస్తే ఏంటంటే కరెక్ట్గా షేప్లో పెట్టినా సరే ఎక్కువగా ఉండదు అనమాట, మట్టి పడిపోవడము ఇలాగ జరుగుతాయి. సో మనం చతురస్రం ఆకారంగా తీసినప్పుడు, అదే నాలుగు పలకల్లాగా తీసినప్పుడు మనకి దానం నిల్వ చేయడానికి అనుకూలంగా ఉంటుంది మనకి. అలాగే మట్టి మట్టి ఏంటనేది ఆ ధాన్యం లోపల కలకుండా ఉంటుంది. అందుకనే నాలుగు పలకల్లాగా అయితే తీస్తున్నాం, రౌండ్ షేప్ లాగా కాకుండా. ఓకేనా హాయ్ గైస్, ఇది ఒక మూడు అడుగు అయితే తీసాము. ప్రతి సంవత్సరం ఇలాగా ధాన్యాన్ని అయితే ఇలాగ పాత్ర వేస్తాం అనమాట. సో ఎలాగ తీసాను అనేది గుమ్మి, అదే లోతు ఎలాగ తీసాను అనేది మీకు ఇప్పుడు చూపిస్తా, చూసేసేయండి, ఓకేనా? ఓకే గైస్, ఇప్పుడు ఇది కనిపిస్తుంది కదా, ఇది చూస్తున్నారు కదా, ఇలా తీసుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది ఈ వీడియో మీరు లాస్ట్ వరకు చూస్తే తెలుస్తుంది. ఫ్రెండ్స్, మనకి ఏమేమి కావాలనేది చెప్పాను కదా. మనకైతే ముందు ఇది చూస్తున్నారు కదా, ఇది కొయ్యలు అనమాట. ఈ కొయ్యలు ఇక్కడ పాతుతాము. నాలుగు నాలుగు మూలలు ఉన్నాయి కదా, సో మూడైతే నేను పట్టాను అనమాట. మనం మూడు మూలకు సరిపోతుంది. తర్వాత మనకు కావాల్సింది గడ్డి, గడ్డి తెచ్చుకోవాలా. ఇదిగో గడ్డి తీసుకొస్తాను కదా మా అమ్మాయి. సో ఇప్పుడు గడ్డి అయితే తీసుకొస్తాము. ఇవైతే ఎందుకు ఏమిటనేది ఇప్పుడు మీరు చూసేయండి. నాకు చెప్పడం కన్నా మీరు, నేను అదే చెప్పలేకపోయినా సరే మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది ఈ కొయ్యలు ఏంటనేది, ఈ గడ్డి ఈ గడ్డి ఏం చేస్తాం అనేది మీకు తెలుస్తుంది. సో ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. ఓకే, నాలుగు మూలలు మనం తీసుకున్నాం కదా, రౌండ్ షేప్ లేక కాకుండా నాలుగు మూలలు తీసుకున్నాం కదా. ఈ నాలుగు మూలలు అంటే ఈ కొయ్య ఎందుకు పాతున్నాను అనేది వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది, ఓకేనా? ఇప్పుడు ఈ కొయ్యని అమ్మా ఒక ఫైవ్ ఇంచెస్ లేదా నాలుగు ఇంచెస్ కిందకి వెళ్ళి మిగతాది ఎంత వదిలేయాలన్నమాట. ఎందుకంటే మనం ఇప్పుడు గడ్డి చూడతాను కదా, అందుకని. ఇప్పుడు ఈ మూలకైతే ఈ కార్నర్కి అయితే లేదనమాట, ఈ కార్నర్కి. సో లేదని కాదు, సరిపోద్ది అనమాట ఈ మూడు చుట్టడానికి. అంటే గడ్డి చుట్టేటప్పుడు కింద రాకుండా పడిపోకుండా అనమాట. ఇది కొయ్యలు పాతాము. సో ఇంకా ఈ కొయ్యలు పాతిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో గాయస్, తూర్పు దిక్కు నుండి అంటే మొదలు పెట్టాలన్నమాట. సో ఇటు నుండి అయితే మొదలెడతా. ఇందాక ఇది ఇటు నుండి అయితే మనకు అనుకూలంగా ఉంటుంది అనమాట, అలా చుట్టుకొని రావడానికి. సో మనకైతే గడ్డి తెచ్చుకున్నాం కదా, ఇదో ఈ గడ్డి ఎక్కువ మోతాదులో తీసుకుంటున్నా. ఇది దీన్ని బాగా చుట్టుకోవాలి.
దీన్ని మనం ఇప్పుడు సగం తీసుకున్న గడ్డిని అయితే మనం జాయింట్ చేసుకొని అటు పోవాలన్నమాట. చూస్తున్నారు కదా, బాగా చుట్టుకోవాలన్నమాట. చూడండి ఇలా చుట్టుకొని చూస్తున్నారు గైస్, ఇలా రావాలన్నమాట. ఇలాగొచ్చి చుట్టూ ఇప్పుడు అల్లేసుకోండి పోవాలి చుట్టూ కారణాలు. ఫ్రెండ్స్ చూసారు కదా, మొత్తం ఇలా వేసుకోవాలన్నమాట. ఇది చూసారు కదా గడ్డి, దీని అంచులంటే అయితే మట్టి వేసుకోవాలా. మట్టి వేసుకున్న తర్వాత మనం ఫ్రెండ్స్ ఇప్పుడు మనం కవం వేసుకుంటాము. ఈ కవం ఏంటంటే ఇది చూసారు కదా, ఇవంతా కవం అనమాట, ఏం లేనిది. దీన్ని ఏమంటారమ్మా?
కావా.
కావా. సో ఇప్పుడైతే ఇది మనకి అడుగు బాగానైతే వేసుకోవాలన్నమాట. డైరెక్ట్ పంపేసేనా?
ఇది కవ్వమే కావా, దానమేం కాదు. చూడండి, ఇవంతా కావే, ఓకేనా? ఇదంతా కావే, దానం అయితే కాదు. ఇదైతే ముందు కింద అయితే పెరిచేసేస్తాము, కింద వేసుకుంటాం.
అది కూడా పోసే.
ఇది కూడా కావమే. సో ఇదైతే తక్కువ పోసుకోవాలి.
ఆ.
ఫ్రెండ్స్, ఈ గడ్డి వచ్చేసి సైడ్కి మొత్తం వేస్తున్నాను అనమాట. ఎందుకంటే వర్షం పడేటప్పుడు మనకి వర్షం పడేటప్పుడు మన ధాన్యంకి ఏం కాకుండా ఇదైతే చుట్టుపక్కల వేస్తున్నాను. ఇది ఎందుకు ఇలాగ వేసామంటే యాక్చువల్గా బెల్ట్ చుట్టేసి కూడా వేసేవచ్చు. ఇది ఎందుకు వేసామంటే కొద్దిగా మనకి ఎలకల నుండి తర్వాత వర్షం నుండి కొద్దిగా జాగ్రత్తగా ఉండడానికి అయితే ఈ ఇలాగా సెటప్ చేసామన్నమాట. సెటప్ కాదు, ఇలాగే వేస్తారు యాక్చువల్ అనుకోండి.
చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇలా ఉందన్నమాట. ప్యాడ్తో అలికేసి ఇలా ఉంచామన్నమాట. చూస్తున్నారు కదా ఇది.